Hi, welcome to Geethu's kitchen. ఈరోజు నేను పంప్కిన్ కర్రీ చేస్తున్నాను, చూద్దాం రండి. పంప్కిన్ కర్రీ చాలా ఈజీ అండి. ఫస్ట్ పంప్కిన్ని బాగా శుభ్రం చేసి స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసి వాష్ చేయండి. ఈలోపు ఒక పాన్లో ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు దినుసులు వేయండి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి సిమ్లో బాగా ఫ్రై చేయండి. తర్వాత కరివేపాకు, ఆనియన్స్, మిర్చి వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇందాక వాష్ చేసిన పంప్కిన్ వేసి ఫ్రై చేసి పసుపు, ఉప్పు వేసి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వండి. ఇది బాగా మగ్గాక ఒకసారి గరిటె పెట్టి చూడండి, బాగా మెత్తగా ఉడికిందో లేదా. బాగా మగ్గాక కారం వేయండి. కారం వేసి బాగా కలపండి. తర్వాత చింతపండు పులుసు వేయండి. కరోనా వచ్చిందంటున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. శానిటైజర్లు, మాస్క్లు మర్చిపోకండి. Take care friends. చింతపండు వేసాక కొంచెం వాటర్ వేయండి. ఈ పంప్కిన్ కర్రీలో చిటికెడు బెల్లం వేయాలండి. చిటికెడు బెల్లం, ఇంకొంచెం వాటర్ వేసి ఉప్పు కారం సరిపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. కొత్తిమీర వేసి pumpkin curry ready. Thanks for watching. ఈ కర్రీ చాలా బాగుంది ఫ్రెండ్స్. తీతీగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఈజీ కూడా. Please like, share.